హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా 17వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శ్రీకర్ వాళ్ళ ఇంట్లో వాష్రూమ్లో ఒక పెద్ద అద్దం ముందు నిలబడి ఉంది దివ్య. కానీ అద్దంలో కనిపిస్తున్నది మాత్రం విహా. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ సరిగ్గా 3 నెలల క్రితం జరిగింది గుర్తు చేసుకుంటున్నారు. 3 నెలల క్రితం విహా చాలా కాలంగా సతీష్ వేధింపులతో గడిపింది. ఒకరోజు మున్నా వాళ్ళని కొన్ని ఫోటోలు పంపించి తను చెప్పిన చోటికి రాకుంటే మున్నా వాళ్ళను చంపేస్తానని చెప్పడంతో తనకంటే తన బిడ్డ ప్రాణమే ముఖ్యమనుకునే విహా సతీష్ దగ్గరకు వెళ్ళింది. సతీష్ ఒక ఉత్తరాన్ని విహా ముందు పెట్టి సంతకం చేయమన్నాడు. ఆ ఉత్తరం చదివిన విహా అందుకు ఒప్పుకోలేదు. దాంతో బలవంతంగా ఆమెతో సంతకం పెట్టించాడు అతను. నువ్వు నాతో పాటు వస్తేనే నీ కొడుకుని నీ అత్తని చంపకుండా వదిలేస్తాను అని ఆమెను బెదిరించాడు. తన అత్తయ్య ఇంకా ముఖ్యంగా మున్నా ప్రాణాల కోసం సతీష్ ముందు తలవంచక తప్పలేదు విహాకి. అలా కాస్త దూరం వెళ్ళాక కారు ఆగిపోతుంది. సతీష్ కారు దిగి ఎవరికో ఫోన్ చేసి ఏదో అడుగుతూ ఉంటాడు. కారు రిపేర్ చేసే పనిలో పడ్డాడు. ఖచ్చితంగా మున్నా వాళ్ళు సతీష్ దగ్గర లేరని అప్పటికే తెలిసిపోయింది విహాకు అతని ప్రవర్తన బట్టి. అందుకే ఎలా అయినా అతని నుంచి తప్పించుకోవాలని అనుకుంటున్న తరుణంలో ఆ అవకాశం ఇప్పుడు రానే వచ్చింది. సతీష్ కారు రిపేర్ చేయడంలో నిమగ్నమైన సమయంలో కారు దిగి మెల్లగా అక్కడి నుంచి జారుకుంది విహా. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. పైగా అది దట్టమైన అడవి కావడంతో చంద్రుని కాంతి కూడా సరిగ్గా పడట్లేదక్కడ. కాస్త ముందుకు వెళ్ళిన విహా ఇక పరుగందుకుంది సతీష్కి ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకకూడదని. చాలా దూరం పరిగెత్తింది. దాదాపు ఓ 2-3 కిలోమీటర్ల వరకు. ఎక్కడ ఏ వాహనం కూడా కనిపించట్లేదు. సహాయం అడుగుదామన్నా కూడా ఆయాసంతో రొప్పుతూ కూడా పరిగెడుతూనే ఉంది విహా. ఎక్కడ సతీష్కి దొరికిపోతానన్న భయంతో అండ్ కొంచెం ఓర్చుకుంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్న ఆశతో కూడా. సతీష్ చేతిలో ఇక తన జీవితం అయిపోయినట్టే అనుకుంటున్న టైంలో ఇలా అవకాశం దొరకడంతో ఆమెలో జీవితం మీద ఒక కొత్త ఆశ చిగురించింది. అందుకే కాళ్ళు నొప్పెడుతున్నా, శరీరం అలసిపోతున్నా, ఆయాసంతో రొప్పుతున్నా కూడా అవేమీ పట్టించుకోకుండా పరిగెడుతూ వెళుతున్న విహాని అదే సమయంలో కాస్త అటూ ఇటుగా క్యాంపైర్కి రెడీ చేస్తూ ఉంటే దివ్యకు స్మిత ఫోన్ చేయడం, ప్రణయ్, సూర్య ఇంకా అమ్మా నాన్నల గురించి ఏవేవో కల్పించి చెప్పడం జరిగింది. పాపం అవి నిజాలు అని తెలియని దివ్య బాధ దుఃఖం కలగలిపి అది కోపంగా మారి వాళ్ళను ప్రశ్నించాలని అక్కడి నుంచి కారులో బయలుదేరింది. ఇక దివ్యకు దారి మధ్యలో ఏం జరిగిందో మనకు తెలిసిన కథే. దివ్య తన ఫ్రెండ్స్ని నమ్మి మోసపోయి వాళ్ళు మృగాలు అని తెలిసి వాళ్ళను చితక్కొట్టింది. నలుగురు నాలుగు మూలలా పడ్డాక దివ్య అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఆ మృగాల నుండి తనని తాను కాపాడుకోవడానికి అలా ఎంత దూరం పరిగెత్తిందో తనకే తెలియదు. ఇక విహా అలా పరిగెడుతూ పరిగెడుతూ ఆ రాక్షసుడి బారి నుండి బయటపడిపోయాను, ఇక తన కుటుంబం దగ్గరికి వెళ్ళిపోవచ్చు అన్న ఆలోచనతో పరిగెడుతూ ఉన్న విహా బ్రిడ్జికి కేవలం కొద్ది మీటర్ల దూరంలో ఉన్నప్పుడే అటువైపు నుండి వేగంగా దూసుకొస్తున్న కారు ఒకటి విహాని గుద్దేసింది.
చాలా ఫోర్స్తో గుద్దడంతో విహా ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి కింద నది దగ్గర ఎక్కడో చెట్ల మధ్యలో పడిపోయింది. తల ఏదో బండరాయికి తగలడంతో తలకి గాయమై తీవ్రమైన రక్తస్రావం అవుతూ ఉంది. మెల్లగా విహా స్పృహ కోల్పోతూ ఉంది. ఇదంతా క్షణకాలంలోనే జరిగిపోయింది. విహను గుద్దేసిన అతను కనీసం కారాపి ఆమె కోసం వెతికి హాస్పిటల్లో జాయిన్ చేసినా బహుశా ఆమె బ్రతికేదేమో. కానీ అతను కారు ఆపకుండా వెళ్ళిపోయాడు. యాక్సిడెంట్ కేసు అవుతుందన్న భయంతోనో లేక ఆ అడవి ప్రాంతంలో ఏదైనా దెయ్యం లాంటిది అలా కనిపించి ఉంటుందన్న భ్రమతోనో. ఇక మరోవైపు దివ్య అలా పరిగెడుతూ చాలా దూరం వచ్చేసింది. దాదాపు ఆ బ్రిడ్జి దగ్గరకు చేరుకుంది. ఇక పరిగెత్తే ఓపిక లేక అక్కడే ఆగిపోయింది. పరిగెత్తే ఓపిక ఏంటి, అసలు బ్రతకాలన్న ఆశ పోయింది దివ్యకు. నా అనుకున్న వాళ్ళందరూ తనని మోసం చేశారు. స్మిత చిన్నప్పటి నుంచి ఎంత టార్చర్ చేసినా కూడా అన్నీ భరించేది అక్కే కదా అని. సూర్య ప్రాణంలా ప్రేమిస్తే తన పరువు తీయాలని చూశాడు. ప్రణయ్ తన జీవితంలోకి సంతోషాలు తెస్తాడనుకుంటే తన సుఖాల కోసం తనను డబ్బిచ్చి పెళ్లి పేరుతో కొంటున్నాడు. అమ్మా నాన్న వీళ్ళే తన లోకం అనుకుంటే తను వాళ్ళ సొంత బిడ్డ కాదని ఆమెను డబ్బు కోసం అమ్మేస్తున్నారు. ఇవన్నీ తెలిసి ఒక్కొక్కరిని నిలదీద్దామని వెళుతూ ఉంటే లిఫ్ట్ ఇస్తామంటూ ఆ మృగాలు వచ్చారు. కారులో మందు బాటలు చూసినా కూడా నా ఫ్రెండ్సే కదా అని వాళ్ళను నమ్మి కారెక్కింది. నా అనుకున్న వాళ్ళందరి చేతిలోనూ మోసపోయాను అన్న బాధ ఆమెను కలిచివేస్తూ ఉంది. కనీసం ఫోన్లో స్మిత చెప్పిన మాటలు విన్నాక వాళ్లను నిలదీసి అందరికీ దూరంగా వెళ్ళైనా బ్రతకాలి అని అనుకుంది దివ్య. కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ అనే ఈ మృగాలు చేయబోయిన పనికి ఆమెకు బ్రతకాలన్న ఆశ కూడా చచ్చిపోయింది. జీవితం మీద విరక్తి పుట్టింది. చావే శరణ్యం అనుకుంది. ఆత్మహత్య మహాపాపమని తెలిసినా కూడా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది దివ్య. ఇక ఒక్క క్షణం కూడా బ్రతకాలన్న ఆశ లేని దివ్య ఆ బ్రిడ్జి మీద నుండి కిందకు తొంగి చూసింది. పైనుంచి చూస్తే నదిలో నీళ్లు చాలా లోతుగా ఉన్నట్టు కనిపించింది. ఇక్కడి నుంచి దూకితే ఖచ్చితంగా ప్రాణం పోతుంది అనిపించింది తనకి. ఇక ఆలోచన రావడమే తరువుగా మరో ఆలోచన లేకుండా ఆ బ్రిడ్జి మీద నుండి కిందకు అంటే ఆ నదిలోకి దూకేసింది. అలా పడడం పడడం పెద్దగా లోతు లేని ఆ నదిలో ఉన్న ఒక బండరాయికి ఆమె తల కొట్టుకుంది. తీవ్రమైన రక్తస్రావం అయ్యి దివ్య స్పృహ కోల్పోయింది. ఇక చెట్ల మధ్యలో ఎక్కడో పడి తలకు గాయమైన విహా బాడీ కంట్రోల్ తప్పి జారుకుంటూ వెళ్ళి ఒక ఊబిలో పడిపోయింది. అప్పటికి చాలా వరకు స్పృహ కోల్పోయింది విహా. సగం సగం స్పృహలో ఉన్న విహా తన ఎక్కడో పడిపోవడం, తన చుట్టూ ఏదో బిగుసుకున్నట్లు అనిపించడం అటూ ఇటూ గింజుకుంటూ ఉంది. పూర్తిగా స్పృహలో లేని విహా పాపం అలా ఊబిలో పడిపోయేసరికి లేని శక్తినంతా కూడదీసుకుని అందులో నుండి బయటపడాలని గింజుకుంటూ ఉంది. పాపం అదే ఆ అమాయకురాలు చేసిన తప్పు. అలా గింజుకోవడం వలన ఆమె క్రమక్రమంగా లోపలకు కూరుకుపోతూ ఉంది. చేతులు పైకెత్తి పెట్టుకున్నా కనీసం లోపలకు మునిగిపోకుండా ఉంటానని తెలియని ఆ అమాయకురాలు ఆ ప్రయత్నం చేయనేలేదు.
దాంతో విహా లోపలకు మునిగిపోవడం అండ్ తలకి తగిలిన దెబ్బ వల్ల స్పృహ పూర్తిగా కోల్పోవడం రెండూ ఒకేసారి జరిగాయి. ఇక పూర్తిగా లోపలికి మునిగిపోయిన విహాకి ఊపిరి తీసుకోవడం కష్టమైంది. మెల్లగా విహా ప్రాణం గాల్లో కలిసిపోయింది. అదే ఊపిరందక ఆమె చనిపోయింది. ఇంకా పెద్దగా లోతులేని నదిలో పడ్డ దివ్య తల ఒక బండరాయిని తాకడంతో తలకు బలమైన దెబ్బ తగిలి తీవ్రమైన రక్తస్రావం అయ్యి వెంటనే స్పృహ కోల్పోయింది దివ్య కూడా. అలా నదిలో కొట్టుకుంటూ వెళ్లి ఒక ఒడ్డున చేరుకుంది ఆమె శవం. ఉలుకు పలుకు లేదు. ఇక చనిపోయిన విహా శరీరం నుండి ఆమె ఆత్మ వేరుపడింది. విహాది ఒక అకాల మరణం. ఇది అసలు ఊహించనిది కాబట్టి ఆ ఆత్మ తను చనిపోయానన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఎవరినైనా తనని కాపాడమని సహాయం అడగడం కోసం పాపం ఆ అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఇక్కడ దివ్య శరీరంలో నుంచి ఆత్మ బయటకు వచ్చేసింది. తను చచ్చిపోయానని అర్థమైంది ఆమె ఆత్మకి. ఇది తను కోరుకున్నదే కాబట్టి ఆ ఆత్మ ఆవేదన చెందలేదు. తను చనిపోయాను అనుకుంటున్న దివ్య ఆత్మ తనకెందుకు మోక్షం లభించడం లేదు, తానెందుకు ఇంకా ఈ భూమి మీదనే ఉన్నానన్న ఆలోచనలతో ఉన్న ఆమె ఆత్మ దగ్గరకు తనని కాపాడమని వచ్చింది విహా ఆత్మ. నది ఒడ్డున నిలబడ్డ దివ్య ఆత్మను చూస్తూ ప్లీజ్ అండి నన్ను కాపాడమని దివ్య ఆత్మను పట్టుకుంది విహా ఆత్మ. అప్పుడే చూసింది పక్కనే నిర్జీవంగా పడి ఉన్న దివ్య దేహాన్ని. దివ్యకేమీ అర్థం కావడం లేదు. చనిపోయి ఆత్మగా మారిన నేను తనకు ఎలా కనిపిస్తున్నాను అంటే తను కూడా ఆత్మనేనా అని ఆలోచిస్తున్న తరుణంలో విహా ఆత్మ దివ్య ఆత్మను పట్టుకుంది. ఇద్దరిలో ఏదో తెలియని స్ట్రేంజ్ ఫీలింగ్ కలిగింది. వాళ్ళ మధ్యలో ఏదో బాండింగ్ ఉన్నట్టు స్పష్టంగా అర్థమైంది వాళ్ళకి. వాళ్ళ మధ్యనున్న ఆ స్ట్రేంజ్ కనెక్షన్ వాళ్లకు అర్థమైంది. నవమాసాలు తల్లి కడుపులో కలిసి పెరిగారు కానీ విధి వాళ్ళని విడదీసింది. మళ్ళీ ఇన్నేళ్లకు వాళ్లను చావు ఇలా వాళ్ళని కలిపింది. ఇద్దరికీ దుఃఖం ఆగట్లేదు. ఇద్దరి ఆత్మలు బాధతో ఘోషిస్తున్నాయి. కలిసి పుట్టిన మనం ఇన్నేళ్లు విడిపోయి కాటికి పోయేటప్పుడు కలుస్తున్నామా అని అనుకుంటూ ఉంటే ఇద్దరికీ చెప్పలేనంత బాధగా ఉంది. సరిగ్గా అప్పుడే అటుగా వచ్చారు గూడెం వాళ్ళు. ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న దివ్యను చూసి హాస్పిటల్కు తీసుకెళ్లబోయారు. వాళ్ళు ఆ ఊబిని దాటే వెళ్తూ ఉన్నారు. పాపం తన అరుపులు వాళ్లకు వినిపించవు అని తెలియక విహా ఆత్మ తనని కూడా కాపాడమంటూ విలపించుకుంటూ ఉంటే దివ్య ఆత్మ ఏమో వద్దు, నన్ను కాపాడకండి, నన్ను చచ్చిపోనివ్వండి, నా బదులు నా చెల్లిని కాపాడండి అని పోరు పెట్టుకుంటుంది. ఈ ఆత్మఘోషలు ఏవీ వినిపించని ఆ నలుగురు గూడెం వాళ్ళు బ్రిడ్జి దాకా వెళ్ళి ఒక ట్రక్కులో ఆమెను హాస్పిటల్కు తీసుకుని వెళ్తున్నారు. ఒక మనిషి చనిపోయిన వెంటనే అతని శరీరంలోని కణాలు కూడా చనిపోవు. కణాలు చనిపోవడానికి చాలా టైం పడుతుంది. సో చనిపోయిన కొంత సమయం లోపల ఆ మనిషిని తిరిగి బ్రతికించవచ్చు.
బహుశా విహా శరీరం ఊబిలో పడకుండా ఉన్నా ఆమె బ్రతికేదేమో. కనీసం ఆమె శరీరం వాళ్లకు కనిపించి ఉన్నా, ఆమెను వాళ్ళు హాస్పిటల్లో చేర్పించి ఉన్నా ఆమె బ్రతికే అవకాశాలు కొంచెం శాతం ఉండేవేమో. కానీ దేవుడు ఆమెకు ఆ అదృష్టం ఇవ్వలేదు. కానీ చావు అంచుల వరకు తీసుకెళ్లిన దివ్యను వాళ్ళ కంటపడేలా చేశాడు. ఆమెను వాళ్ళు హాస్పిటల్లో చేర్పించారు. అక్కడి వైద్య సిబ్బంది చావు బ్రతుకుల మధ్య తొణికిసలాడుతున్న ఆమె ప్రాణానికైతే కాపాడగలిగారు. కానీ తలకు అయిన తీవ్ర గాయం వల్ల ఆమె కోమాలోకి వెళ్ళిపోయింది. ఇక తాను బ్రతికే అవకాశం లేదని అర్థమైపోయింది విహాకు. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకరి బాధను మరొకరికి తెలుపుకున్నారు. ఈ దేవుడి రాత ఎంత విచిత్రమైనది. బ్రతకాలన్న ఆశ ఉన్న విహానేమో ఇలా అర్ధాంతరంగా తీసుకుపోయి అసలు బ్రతకాలని ఆశే లేని దివ్యాను మాత్రం బ్రతికించాడు దేవుడు. ఇద్దరూ ఎదుటి వాళ్ల కథ విన్నాక అలా అనుకోకుండా ఉండలేకపోయారు. ముఖ్యంగా దివ్య. దివ్య అయితే చాలా ఖచ్చితంగా ఉంది. కోమాలో నుంచి బ్రతికి బయటపడినా కూడా తనకు ఈ జీవితం అక్కర్లేదని, ఖచ్చితంగా మళ్ళీ అయినా చచ్చిపోతానని దివ్య అలియాస్ విభా అనేది విహాతో. విహా విభాకు చాలా సర్ది చెప్పాలని చూసేది. జీవితం ఒక వ్యక్తి వలలో ఒక సంఘటన వల్ల అక్కడే ఆపేయకూడదు, ఆత్మహత్య చాలా పాపమని ఇలా పరిపరి విధాలుగా విహా విభాకు సర్ది చెప్పాలని చూసింది. కానీ దివ్య నిర్ణయంలో ఏ మార్పు లేదు. దివ్య పరిస్థితి ఇలా ఉండగా విహాకేమో ఇంకా తన భర్త బిడ్డతో కలిసి జీవించాలన్న ఆశ చావక వాళ్ళ చుట్టూ తిరిగేది. ముఖ్యంగా మున్నా తల్లి లేక ఆ పసికందు అల్లాడిపోయేవాడు. ఎవరు ఎత్తుకున్నా గుక్కపెట్టి ఏడ్చేవాడు. విహా వెళ్ళిపోయిన బాధలో శ్రీకర్ మున్నాని పట్టించుకునేవాడే కాదు. శ్రీకర్ అమ్మా నాన్న వయసైపోయింది, ఎక్కువసేపు మున్నాని చూసుకోలేకపోయేవారు. జయ్యేమో శ్రీకర్ బదులు ఆఫీసు పనులు చూసుకునేవాడు. పనివాళ్ల దగ్గర అస్సలు ఉండేవాడు కాదు మున్నా. ఇక భూమినే మున్నా బాగోగులు చూసుకునేది. ఎవరి దగ్గర ఉండని మున్నా భూమి దగ్గర కాముగా ఉండేవాడు. విహాతో ఉన్నట్టే నవ్వుతూ ఉండేవాడు. భూమి కూడా మున్నాని తన సొంత బిడ్డలాగానే చూసుకునేది. ఇక విహా ఎలాగో తిరిగి రాదు అనుకున్న పెద్దలు మున్నాకి తల్లి అవసరం ఉందని, పైగా ఎవరి దగ్గర ఉండని మున్నా భూమి దగ్గర బాగా అలవాటు పడ్డాడని అందరూ కలిసి శ్రీకర్కు భూమినిచ్చి రెండో పెళ్లి చేయాలని అనుకున్నారు. భూమిని అడిగితే ఇష్టమేనని చెప్పింది. శ్రీకర్తో ఆ విషయం చెప్తే అతను ససేమీరా అనేశాడు. ఈ పెద్దలు ఉన్నారే అస్సలు ఊరుకోరుగా శ్రీకర్కి నచ్చజెప్పడం మొదలుపెట్టారు. భూమి పెళ్లి కావాల్సిన పిల్ల, ఇలా ఎన్ని రోజులని మున్నాని చూసుకుంటూ మనింట్లోనే ఉండిపోతుంది. తన గురించి నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారు. అప్పుడు ఎవరైనా తనని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారా? అప్పుడు తన జీవితం ఏం కావాలి? ఒకవేళ ఎవరైనా చేసుకున్నా చెప్పుడు మాటలు విని ఆమె మీద అనుమానంతో వేధించరని నమ్మకం ఏంటి? అప్పుడు మన వల్ల అన్యాయంగా ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుంది.
అసలు ఇదంతా పక్కన పెట్టినా మున్నాని నువ్వు ఒంటరిగా చూసుకోగలవా? ఒకవేళ భూమి వద్దంటే కొద్ది రోజులు ఆగి వేరే అమ్మాయినైనా పెళ్లి చేసుకో. కానీ ఆ వచ్చే పిల్ల సవతి బిడ్డని తన బిడ్డలాగా చూసుకుంటుందా? భూమిలాగా ప్రేమగా మున్నాని చూసుకోగలదా అని అందరూ కలిసి శ్రీకర్ని పరిపరి విధాలా నచ్చజెప్పారు. తనకు భార్య అవసరం లేకున్నా మున్నా బాగోగులు చూసుకోవడానికి తల్లి అవసరం ఖచ్చితంగా ఉంది కాబట్టి ఇక శ్రీకర్ ఈ పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.